దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి.
జిల్లా విపత్తు నిర్వహణ అథారిటీ చైర్పర్సన్ జిల్లా కలెక్టర్. జపాన్లోని హిరోషిమా నగరంపై అమెరికా అణుబాంబుతో ఎప్పుడు దాడి చేసింది? 1945 ఆగస్టు 6వ తేదీన. డిజాస్టర్ అంటే దుష్ట నక్షత్రం. ఒరిస్సాలో 9000 మంది మరణానికి కారణమైన సూపర్ సైక్లోన్ సంభవించిన సంవత్సరం మరియు తేదీ 29/10/1999. రోడ్డు అగ్ని ప్రమాదాలు, వాతావరణ కాలుష్యం, అనావృష్టి, రసాయన విస్ఫోటనాలు, యుద్ధాలు, పౌర సంఘర్షణ మొదలైనవి ఏ రకమైన విపత్తులు? మానవ నిర్మిత విపత్తులు. లాతూర్లో భూకంపం సంభవించిన సంవత్సరం 1993. మానవుడి ప్రత్యక్ష చర్య అన్ని విపత్తుల కంటే విధ్వంసమైంది ఏది? ఉగ్రవాదం. భారత్ మొత్తం తీరరేఖలో 7517 కిలోమీటర్లు ఎంత పొడవున తుఫాన్లకు గురయ్యే అవకాశం ఉంది? 5700 కిలోమీటర్లు. భూకంపాలు, తుఫాన్లు, సునామీలు, అగ్నిపర్వత ఉద్భేదనాలు, వరదలు, కొండచర్యలు, విరిగిపడటం, కరువు వంటి ఏ రకమైన విపత్తులు? సహజ విపత్తులు. మానవ కారక విపత్తు ఏది? బాంబు దాడులు. ప్రపంచ విపత్తు నివేదికను ఎవరు తయారు చేస్తారు? రెడ్ క్రాస్ మరియు రెడ్ క్రిసెంట్. ఆంధ్రప్రదేశ్లో ఏ సంవత్సరంలో భారీ తుఫాను సంభవించి వేల మంది మరణానికి కారణమైంది? 1977. భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో వెలువడిన విషవాయువు ఏది? Methyl isocyanate. 1980 మరియు 2010 మధ్యకాలంలో ప్రకృతి సిద్ధ విపత్తుల వల్ల దేశంలో ఎంతమంది మరణించారు? 1,43,039 మంది. దేశంలో తుఫాన్లకు గురయ్యే ప్రాంతం ఎంత శాతం? 8%. ఇండియాలో ఎన్ని మిలియన్ హెక్టార్ల భూభాగం వరదలకు గురి అవుతుంది? 40 మిలియన్ హెక్టార్ల భూభాగం. జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికారిక సంస్థ NDMAను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 2005 మే 30న.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.